బాలు బాలు వెనక్కి.
తీసే తల.
మాట్లాడతావు మీరే?
నువ్వేరా చూడమనుంది, అందుకే సార్ అటు జరిగాడు.
సార్ స్లోగా రండి సార్.
కెమెరామెన్ అయినాక బోస్ గారు, బాబీ గారి కోఆర్డినేటర్, మా ఫేవరెట్. పివి అర్జున్, పివి
అటు పద,
శ్రీవారి ఆలయం ఎదురుగా ప్రసార కేంద్రం వద్దకు నేను లక్ష్మణ గారు తాటిపల్లి, నేను శ్రీవారి ఆలయం ఎదురుకున్న ప్రసార కేంద్రం వద్దకు
లే ముందు పెట్టారు.
అంతసేపు ఉంచారు అలాగే ఎడిటింగ్ లో, చాలు కదా ఇంకా.
టూ మినిట్స్ రావాలి కదా సార్, మళ్ళీ మేము కట్ చేసుకుంటాం.
అంతే.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఆశీర్వాదం తీసుకొని జూన్ సెకండ్ వీక్లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ, అందుకే స్వామివారి దర్శనానికి వచ్చి పూజ చేసుకొని బయలుదేరుతాం. జూన్ సెకండ్ వీక్ నుంచి ఉంటుంది షూటింగ్ ఉస్తాద్ భగత్ సింగ్. సో దాని గురించి ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నాం. సో పంతులు గారికి చెప్పాం పూజ చేస్తున్నప్పుడు, డిప్యూటీ సీఎం గారు హీరో అన్నాం. సో ఆయన నవ్వుతూ ఆశీర్వదించారు. So it was great experience.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.